పత్తి ధరపై ఆందోళన, సిపిఐ తీరుపై రైతుల ఆగ్రహం, బేలలో రహదారిపై బైఠాయింపు అని చెప్పేసి ఇక్కడ వార్త. అది కనీసం మద్దతు ధర లేదు, ఆ పత్తి కొన్న పాపాన లేదు. పాపం మొన్న వానకు పత్తి తడిచింది, బాధ అనిపించింది. చిన్న చిన్న చిరుధాన్యాలు తడిస్తే ఆరబోసుకుంటే పోతాయి, కానీ పత్తి తడిస్తే ఎందుకు పనికిరాదు, ఏమిటికి పనికిరాదు. ఇంకా కొన్న పాపాన పోలే, మద్దతు ధర లేదు. అక్కడ 7,500 మద్దతు ధర ఉంటే గుజరాత్లో 8,500 రూపాయలు ఇచ్చి కొంటున్నారు పత్తి. కానీ ఇక్కడ 6,500, 6,000 ఇచ్చే దిక్కు కూడా లేదట. క్వింటాలకు 1,500 లాస్ అయ్యా పోవాల్సిన అవసరం ఉన్నది రైతు. ఇలా చూడుండ్రి, సిసిఐ తీరుపై రైతుల ఆగ్రహం, బేలలో రహదారిపై బైఠాయింపు, గిట్టుబాటు ధర కల్పించాలంటూ ఆదిలాబాద్ జిల్లా బేల మండల కేంద్రంలో పత్తి రైతులు గురువారం ఆందోళన చేపట్టిండ్రు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇక చేసుకోండి రైతు పండుగ. ఏడున్నది సార్లు రైతు పండుగ, రైతు పండుగ అని చెప్పేసి ప్లకార్డులు, హోర్డింగ్లు, మొత్తం మీద ఫ్లెక్సీలు కట్టుకున్నారు. ఏడున్నది ఇట్లా రైతులు ఇక ఇక్కడ కరెంటు కోసం ఇక్కడ రైతులు రోడ్డెక్కిండ్రు, ధర్నా చేస్తుండ్రు, కరెంట్ ఆఫీసు బిల్డింగ్ మీదకి పోయి నిరసన వ్యక్తం చేసిండ్రు. పత్తికి మద్దతు ధర ఇయ్యాలని చెప్పేసి ఇక్కడ ఆదిలాబాద్లో రైతులు రోడ్డు మీద బైఠాయించిండ్రు. యాడ రైతు పండుగ ఎక్కడున్నది? ఒకవైపు రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారు రైతన్నలు, రైతు రుణమాఫీ కాని రైతులు రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తా ఉన్నారు, పంట పెట్టుబడి సాయం అందుతుందేమో అని ఎదురు చూస్తా ఉన్నారు. ఎక్కడ మీద ఉన్నది ఎలా? ఎక్కడ ఇలా రూపాయి కండ్ల చూసిన రైతు మళ్ళా సావుకారి దగ్గర మిత్తికి పైసలు అడగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ధర తగ్గింపు అన్యాయం. నేను 11 ఎకరాల్లో పత్తి సాగు చేసిన, ఎకరాకు 10 క్వింటాల దిగుబడి వచ్చింది. ఇప్పటిదాకా 48 క్వింటాల పంట అమ్మినా, ఇంకా 50 క్వింటాల పంట చేనులో ఉన్నది. కూలీల కొరత కారణంగా పంట తీయడంలో జాప్యమైతున్నది. మండలంలో రైతులు ఇంకా సగం పంట కూడా విక్రయించలేదు. మద్దతు ధర క్వింటాలకు 7,521 ప్రకటించిన సీసీఐ అధికారులు 50 తగ్గించడం అన్యాయం. సీసీఐ నిర్ణయంతో మేము భారీగా నష్టపోతున్నామని చెప్పేసి సంతోష్ రైతు దహేగామని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇదా రైతు పండగ అంటే? 7,521 రూపాయలు ఉంటే 7,421 రూపాయి కొనాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. 50 రూపాయలు తగ్గించిరట. ఇప్పుడు 48 క్వింటాల పత్తి అమ్మిండ్రు. ఆ 48 ఇంటూ 50 రూపాయలు ఎన్ని అవుతాయి? దాదాపు 2,400 నుంచి 3,000 రూపాయలు లాస్ అవుతాడు కదా రైతు. ఇక్కడ కనీసం అక్కడ గుజరాత్లో ఉన్న మద్దతు ధర కూడా ఈడ లేదు. మద్దతు ధర తగ్గించిండ్రు. ఇంకా బ్లాకుల పాపము దళాలకు అమ్ముకునేటోళ్ళకు 6,500, 6,000కే కొంటాన్రట క్వింటాలకు. అంటే వీళ్ళు మరి సకాలంలో కొనక పంట కొంటలేరట. ఇంకా 50% కూడా విక్రయించలేదట రైతులు. ఈ పరిస్థితి మొత్తం మీద వీళ్ళు ఇక ఈ రైతులు ఇట్లా కరెంటు కోసం, ఈ రైతులు పత్తికి మద్దతు ధర కోసం, ఇగో ఇక్కడ రైతులు వడ్లకు బోనస్ ఇంకెప్పుడు ఇస్తారు, పక్షం రోజులు దాటిన అందని డబ్బులు, జమాల్పురంలో రైతుల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మరి సన్న వడ్లకు లేకపాయే, దొడ్డు వడ్లకు లేకపాయే, ఇగో ఆ సన్న వడ్లకు కూడా వడ్లు విగ్రహించి 15 రోజులు దాటినా కూడా, పక్షం రోజులు దాటినా కూడా ఇంకా బోనస్ ఇయ్యలేదని చెప్పేసి ఈ రైతులు రోడ్లు ఎక్కిండ్రు. వడ్లు విక్రయించి పక్షం రోజులు దాటినా బోనస్ ఇంకెప్పుడు ఇస్తారంటూ రైతులు ఆందోళనకు దిగిండ్రు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం జమాల్పురం గ్రామంలో నవజీవన్ రైతు సహకార సొసైటీ రోళ్లకల ఆధ్వర్యంలో కొనుగోలు చేసిన సన్న వడ్లకు బోనస్ పడలేదని గురువారం 30 మంది రైతులు నిరసన చేపట్టిండ్రు. ఇక చెప్పుండ్రి, వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి గొప్పగా ప్రకటించింది సర్కార్. ఆ దొడ్డు వడ్లకు కాదు మళ్ళీ సన్న వడ్లకే అని చెప్పేసి కొర్రీలు పెట్టిండ్రు. అది గింతే ఉండాలి, గింతే పొడుగు ఉండాలి అని చెప్పేసి ముచ్చట్లు చెప్పిండ్రు. దానికి ఒక మిషన్లు పెట్టిండ్రు. ఇక వీళ్ళు కొనేటట్లేరు అని చెప్పేసి మధ్యలో దళార్లకే అమ్ముకున్నారు. ఆ బోనస్ రాకపోతే మానాయి అని చెప్పేసి దళార్లకే అమ్ముకున్నారు. కొనలే, కొనక ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తే మళ్ళీ మధ్యలో దళార్లకు అమ్ముకున్నారు. దళార్లకే పోయింది, టార్గెట్ రీచ్ కాలేదు సర్కారు ఈసారి అని చెప్పేసి మొన్న మనం ఒకటి చదువుకున్నాం. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ కొంత అయితే 50% కూడా టార్గెట్ రీచ్ కాలే, మధ్యలో దళార్ల చేతులకే పోయింది ధాన్యం అంతా అని చెప్పేసి సివిల్ సప్లై టార్గెట్ రీచ్ కాలేదు ఈ తాప అని చెప్పేసి. ఇక ఈ రైతులేమో 500 రూపాయల బోనస్కు రోడ్డు ఎక్కిండ్రు. ఇక్కడనేమో పత్తి ధర, ఇక్కడనేమో ఇక ఇక్కడ కరెంటు కోసము. ఇంకొక వార్త చూపెడతా. సీతక్క నియోజకవర్గం ఏటూరు నాగారంలో మంత్రి సీతక్క నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు చేయకపోవడంతోని రోడ్డు మీద ధాన్యము ఎట్లా తడిసిపోయింది, తడిసి ముద్దయింది. ఈ వీడియోలో చూపెడతా మీకు నేను. ఇగో ఈ వీడియో చూడండి. ఏటూరు నాగారంలో ఇది సీతక్క నియోజకవర్గంలో పాపం ఆ ధాన్యం చూడగో నీళ్ళల్లా చూడగో, బాధ అనిపిస్తలేదొల్లా, మొత్తం నీళ్ళల్లో తేలి ఆడుతుంది. ఆమె వడ్లు లావట్టి పక్కకేస్తుంది. అగో చూడుర్రి,
మాది 5 ఎకరాల పంట. ఈ ఆడికి 15 రోజులు మేము ఇంట్లో కష్టపడుకుంటుంటే మా కాడికి వచ్చి కాటాలు పెడతలేరు, చేస్తలేరు. మేము ఇంట్లో చచ్చి పుడతాను. అప్పుడు అవి పండించే కాడ చేకిరి చేసి చేకిరి చేసి చచ్చినాము. ఇప్పుడు ఈ కళ్ళంలో కూడా మమ్మల్ని చంపుతారు.
చూసిర్రా?
తొందరగా కొనుక్కొని తీసుకపోతే మేము మా ఏదో కూలో నాలో చేసుకొని అన్న బతుకుతాం కదా. ఆ కూలీనాలు చేసుకోకుండా అవుతుంది, ఇక కొనుగోలుకు పోకుండా అవుతా ఉంది. మేము ఇత్తడి వల్ల ఇప్పుడు 5 ఎకరాల పంట నానిపాయ. మేమేం చెయ్యాలా, ఎటు పోవాలా, ఏం తినాలా, ఈ అప్పులు ఎట్లా కట్టాలా, సప్పులు ఎట్లా కట్టాలా, మేము ఎట్లా చెయ్యాలా చెప్పు.
ప్రభుత్వం ఆదుకోకుంటే ఇప్పుడు మాకు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆరగతి ఏంది, మా గతి ఏంది, మా అవతారాలు చూడు చేసి చేసి ఎట్లున్నాము. పోయిన పంట భూమి పాలు అయిపోయింది, నీళ్ళ పాలు అయిపోయింది, కొనుగోలు కొంటలేదు. 15 రోజుల సంధి తనలాడుతాను సత్తాను.
ఈ పరిస్థితి మొత్తం మీద ఈ
బలహీన వర్గాల ఇళ్ల
వారు తొందరగా రికవర్.
పరిస్థితి చూసినాము. ఇక పాపం పంట కొన్న పాపాన పోలేరు. సీతక్క నియోజకవర్గం అది, ఏటూరు నాగారం సీతక్క ఇలాక. మరి ఏమాయ సీతక్క ఏడవైన ఇలా పంట కొనాలని చెప్పేసి అసలు కనీసము పోరాటం అన్న చేత్తన్నవా? 5 ఎకరాల పంట నీళ్ళ పాలైంది, నీళ్ళలో దేవుకుంటుందామే, బాధ అనిపిస్తలేదు. ఆరుగాలం కష్టం చేసి ఎండనక వాననక తిని తినక తిండి తిప్పలు కడుపు మార్చుకొని రైతు వ్యవసాయం చేస్తే పంట పండిస్తే ఇలా దేశానికి అన్నం పెట్టే రైతు పరిస్థితి కదా. మంత్రిగా ఉన్నావు కదా అక్క, ఎవరు మాట్లాడరు రైతు సమస్యల మీద, ఎవరు మాట్లాడరు గురుకుల సమస్యల మీద, ఎవరు మాట్లాడరు విద్యార్థుల సమస్యల మీద. ఏమన్నంటే ఒక్క సమస్య రాజకీయ స్వార్థం, రాజకీయ కక్ష, ప్రతీకారం తీసుకోవడానికి ఏదైతే ముచ్చట ఉంటుందో దాని మీద అందరూ స్పందిస్తారు, అందరూ మాట్లాడతారు. ఇలా మొన్న పుష్ప సినిమా మీద స్పందించిన సీతక్క ఈ ధాన్యం తడిసింది, ఈ ధాన్యం తడిసిన ధాన్యం కొనుగోలు చేయండి అని స్పందించదేంది సీతక్క? పుష్ప సినిమా మీద ఎంబటే మైకుల ముంగడికి వచ్చి మాట్లాడిన సీతక్క ఈ ధాన్యం తడిసింది, ఈ ధాన్యం తడిసిన దాని గురించి మాట్లాడదేంది సీతక్క? ఇయ్యల్లా ఏమక్కర ఏమత్తది, అదేమో కాంట్రవర్సీ అవుతుందా, ఇదేం కాంట్రవర్సీ అవుతుంది, పేరేమత్తది ఈ రైతుల గురించి మాట్లాడితే కదా. పుష్ప సినిమా గురించి మాట్లాడితేనేమో ఇంటర్నేషనల్ సినిమా కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో చూస్తారు, ఇది రాష్ట్రం సమస్య కాబట్టి రాష్ట్రంలో కూడా చూస్తారో చూడరు కానీ ఈ సమస్యల మీద మాట్లాడరు. వాళ్ళకి కావాల్సింది పబ్లిసిటీ, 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 అంతకు మించి ఏమీ లేదు. వాళ్ళ పబ్లిసిటీ తప్ప ఇంకేమీ లేదు వాళ్ళకి కావాల్సింది, రైట్? ఇక ఆ ధాన్యం గురించి మరి ఏం మాట్లాడతారు, ఏం కథ? 5 ఎకరాల పంట ఆగమైందట. ఇక సివిల్ సప్లైకి 1000 కోట్ల నష్టం, సీఎంఆర్ గడువు పొడిగించని కేంద్రం, మిల్లర్ల వద్దే 3 లక్షల టన్నుల సీఎంఆర్, అధికారుల నిర్లక్ష్యంతో ఆర్థిక భారం. ఇక చెప్పుండ్రి, 1000 కోట్ల నష్టం, మళ్ళా ఆ నష్టం అంతా ఎవరి మీద రుద్దుతారు? ప్రజల మీద రుద్దుతారు కదా. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందట. ఇవాళ ఈ 5 ఏళ్ళే ఏలనీకి సాధనైతే లేదు, మళ్ళీ 2029 గురించి మాట్లాడతారు వీళ్ళు. గమ్మత్ అనిపిస్తుందల్లా వీళ్ళ ముచ్చట్లు చూస్తే. ఇగో real estate మొత్తం డమాలైంది. కుప్పగూలిన హైదరాబాద్ రియాలిటీ అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో 47% పడిపోయిన ఇండ్ల అమ్మకాలు, బయర్స్ డిలైట్ నివేదికలో వెల్లడి. కొత్త ప్రాజెక్టులు రావట్లేదన్న అనరాక్ హైడ్రా కాంగ్రెస్ సర్కార్ చర్యలతో పెట్టుబడిదారుల్లో భయాందోళనలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చూడుండ్రి, మొన్న ఏం మాట్లాడిండు రేవంత్ అన్న, 3 రంగుల జెండా పాట వేయించుకుంటాడు. అబ్బా ఎంటర్ కాగానే ఒక శంకు వస్తుంది, టుర్రని ఊత్తది. ఇక ఆ టుర్రుల అన్న నడుచుకుంటూ వస్తాడు మొత్తం మీద, శంఖ మూదికల మొత్తం నడుచుకుంటూ వస్తాడు.
ఇలా ఈ పరిస్థితి ఉన్నదన్నా real estate మొత్తం డమాలైంది, రియల్టర్లు మొత్తం నెత్తికొట్టుకుంటాండ్రు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, real estate దందా మొత్తం కుప్పకూలిపోయింది, రియల్ డమాలైంది, మాకు సావే దిక్కు, మాకు సావే శరణ్యం అని చెప్పేసి real estate వ్యాపారం చేసేటోళ్ళందరూ బాధపడతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడికి అక్టోబర్ నుంచి డిసెంబర్ త్రైమాసికంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలల పొద్దుల 47% పడిపోయినాయి అమ్మకాలు, ఇండ్ల అమ్మకాలు 47% డమాలైపోయినాయి. మొన్న మాట్లాడతాడు real estate డమాలైందనేది అవాస్తవము, అబద్ధము, కావాల్సుకొనే ప్రాపగండ చేస్తాను అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక్కడ బయ్యర్స్ డిలైట్ నివేదికలో వెల్లడించిండ్రు కదా, దీని గురించి ఏం మాట్లాడతావు రేవంత్ అన్న? అంత అబద్ధమే, అన్ని తప్పులే. ఊళ్ళలో ప్రజలను అడిగితే తెలుస్తలేదా? real estate వ్యాపారం చేసేటోళ్ళని అడిగితే తెలుస్తలేదా పరిస్థితి ఎట్లుంది, ఏం కథ అనేది? ఇలా అబద్ధాలు అబద్ధాలు అబద్ధాల మీద పూట గడిపేది మీరు సారు, డైవర్షన్ పాలిటిక్స్తో ముందడుగు పోయేది మీరు సారు, అంతకు మించి ఏమీ లే. ఎటు చూసినా డైవర్షన్ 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 తప్ప ఇంకా ఏమీ కనబడతలేదు telangana రాష్ట్రంలో. అటకెక్కిన వార్దా ప్రాజెక్టు, కాంగ్రెస్ సర్కారు ఉద్దేశపూర్వ నిర్లక్ష్యం, డిపిఆర్ను తిప్పి పంపిన కేంద్ర జలసంఘం, ప్రాణహితపైన ముందడుగు వేయని వైనం, మాటలే తప్ప చర్యలు శూన్యం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 లక్షల ఎకరాలకు అందని సాగు. వార్దా ప్రాజెక్టు అటకెక్కింది, అయిపోయింది. వాళ్ళకు ప్రాజెక్టులు అత్తేంది, ప్రాజెక్టులు రాపోతేంది, ప్రాజెక్టులతోని నీళ్లు రాకపోతేంది, ఒక్కటి వాళ్ళకు ఏడ్సుడు ఒక్కటైతే వస్తుంది, ఏడ్సుడు ఒక్కటైతే వస్తుంది, ఇంకేమీ రాదు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏడ్సుడు వస్తుంది, కట్టిన ప్రాజెక్టుల మీద ఏడ్సుడు వస్తుంది, అవి వేస్ట్ ప్రాజెక్టులు అనుడు వస్తుంది. telangana రాష్ట్రాన్ని వరప్రదాయిని కాళేశ్వరం ప్రాజెక్టు. telangana బీడుబడ్డ భూములను మాగాణాల లెక్క మార్చింది కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు మీద ఏడుస్తారు, మళ్ళీ ఆ ప్రాజెక్టుతోని ఇలా నీళ్ళు ఇస్తారు. కానీ వార్దా ప్రాజెక్టు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందలే. ఈ పరిస్థితి మొత్తం మీద సమస్యలు పట్టించుకున్న పాపాన బోరు, సమస్యల మీద ఒక సోయి లేదు, ఒక జ్ఞానం లేదు, చిత్తశుద్ధి లేదు. ప్రజలు ఓట్లేసి గెలిపించిండ్రు. ఏంది మన పరిస్థితి? మనం ఏమైనా ప్రజల కోసం చేస్తున్నామా? మనం వాళ్ళ కోసం, వాళ్ళు మన కోసం సానా చేసిండ్రు, వాళ్ళ కోసం మనం ఏమైనా చేస్తున్నామా అని చెప్పేసి మాట్లాడిన పాపాన బోలే.